ముందు తస్య వాచకః ప్రణవః. పరమేశ్వరుడు పేరే ప్రణవం. ఆయన స్టార్ట్ ప్రణవ. ఓ డీప్లీ ఇన్హేల్. వారికి రేపు రెండవ తారీఖున జరిగే ఐదు వేల మందితో చేయబోయే సూర్య నమస్కారములు మన రాష్ట్రానికే కాకుండా మనకే కాకుండా ప్రపంచ మార్గదర్శకంగా అయ్యే పన్నెండు సూర్య నమస్కారాలు చేసే ముందు చిన్న శిథిలీకరణ వ్యాయామం, loosening of the limbs or warming up in ఇంగ్లీష్లో. రెడీ? అందరూ లేచి నిలబడదాం. Anti clockwise direction. Then keep hands like this. చేతులు పెట్టి వన్ టూ, రెండు చేతులు. One mic is in my hand, so I will use one one hand. Your hip joints will free move, move free. Start. మీరు ముందుకు వచ్చేయండి. You come forward, you come back, you rotate all twelve bones of our thoracic cage. One two three four five six. Down your hands. Now sky and down. A simple loosening exercise. అటెన్షన్లో నిలబడండి నాన్న. రైట్ హ్యాండ్ లేపారు కదా, లెఫ్ట్ సైడ్ వన్. ఆ స్ట్రెచ్ అవుతున్న left side of the waist రీజియన్ని గమనించండి. Two, come straight. All your muscles, each and every nerve stretch and straight. Down. Now left hand down. Asana. Back ache sciatica ఉన్న వాళ్ళు మాత్రం చేయకండి, ఓకేనా? And toxins. Now complementary asana, అర్ధకటి చక్రాసన. రెండు చేతులు నడుము మీద పెట్టుకొని శిథిలీకరణ అయిపోయింది. ఓవర్.
So I request చెప్పినట్టు మనం ఫాలో అవుతాం.
ఓం మిత్రాయ నమః. మీరు ఎవరు అనద్దు, మీరు ఎవరు అక్కడ అనవు, మీరు అనద్దు. సారీ, మళ్ళీ కట్ చేస్తున్నాను, స్టాప్ చేసి. మీరే వినడం చెయ్యడమే, ఓకేనా? రెడీ? ఫస్ట్ మంత్రాన్ని వినండి. మిత్రాయ నమః. హస్త ఉత్తానాసన, గాలి పీలుస్తూ breathe in and hands up, your hands. Breathe out, Padahastasana, bend forward. Right leg backward, అశ్వ ఆసన పరిగెత్తే గుర్రములాగా, like running. Stop breathe Parvatasana. Seat up, head down. One leg forward, Ashwasanchalasana. One leg forward asana. Hands up, hands. రవయే నమః. ఆగండి. ఇది నమస్కారాసన. ద్వే ఆసన. త్రీణి పాదహ. ఆదిత్యాయ నమః. నా మాట విననా? One leg back. అశ్వసంచాలాసన, దండాసన, అష్టాంగ నమస్కారాసన, భుజ మేరు. One leg forward. అశ్వసంచాలాసన, పాదహస్తాసన.
సుఖాసనంలో కూర్చుందాం. కళ్ళు మూసుకుందాం. వెళ్ళి నిటారుగా పెట్టుకుందాం. మీ అరచేతులు మహాముద్ర అంటే ఇలా ఇలా మీ మోకాల మీద పెట్టుకోండి. అందరూ నిశ్శబ్దంగా ఉందాం. నిల్చున్న వాళ్ళు కూడా ధ్యానం చేస్తే మంచిది, ధ్యానం చేయలేని పరిస్థితి. ఇంకో దీర్ఘమైన శ్వాస తీసుకుందాం. నెమ్మదిగా విడిచిపెట్టేద్దాం. మీ శరీరాన్ని ప్రేమించండి. మీ పాదాలు, మోకాళ్ళు, తొడలు. ఒక దీర్ఘమైన శ్వాస. ఎడమ భుజము, ఎడమ చేతి, తల, తల వెనుక భాగం. Total your whole body relax. Relax. ఎంతో విశ్రాంతినిస్తున్నారు, గమనించండి. Relax your whole body.